నమస్కారం అండి, నేను మీ ఇంగువ ప్రశాంత్ గుప్తా. నేను ఈరోజు చెప్పబోయే సమస్య ఏంటంటే, రైతులు ఎదుర్కొనేటువంటి ప్రధానమైనటువంటి సమస్యలో పురుగు సమస్య అన్నమాట. రైతులు వాడేటువంటి ఖర్చులలో పురుగు మందు మీదనే అత్యధికంగా ఖర్చు పెడుతుంటారు. నష్టం కూడా దాని నుంచి చాలా ఎక్కువగా వస్తుంటుంది. మీరు ఉదాహరణకు ఒక వంకాయ తీసుకున్నట్లయితే, వంకాయలో నేను నేను రైతుల దగ్గర నుంచి విన్నది ఏంటంటే, సార్ మేము పది కిలోలు వంకాయలు తీసామండి, దాంట్లో ఐదు కిలోలు వంకాయలు పుచ్చే వచ్చిందండి అని చెప్తుంటారు. అంటే ఫిఫ్టీ పర్సెంట్ పురుగు అందులో ఉంది అర్థం. అది కాయతొలుచు పురుగు కావచ్చు, కొమ్మతొలుచు పురుగు కావచ్చు, కాండం తొలుచు పురుగే కావచ్చు, ఏదైనా సరే. అది ఒక వంకాయనే కాదు, టమాటాలో కూడా సమస్య ఉండొచ్చు. అలా రకరకాల అన్ని రకాలుగా, అది బొప్పాయే కావచ్చు, జాని జామనే కావచ్చు, అంటే ఏ రకమైనటువంటి పంట అయినా సరే ప్రధాన సమస్య అనేటువంటిది పురుగు. మరి దాన్ని మనము ఎలా ఎదుర్కోవాలి? ఒకటండి, మీరు ఏదైనా సరే ఒక పురుగు మందుని దాడి చేసిన తర్వాత కొడితే అది మధ్యస్థంగానే ఉంటుంది, రిజ దాని యొక్క ఫలితం అంతంత మాత్రంగానే ఉంటుంది, కానీ పూర్తిగా మీరు పరిష్కరించలేరు. మరి అలాంటప్పుడు మనము ముందస్తుగా సమగ్ర సస్యరక్షణ చర్యల్లో భాగంగా మనం రైతు సదస్సుల్లో వింటున్నది ఏంటి అంటే గమ్ ప్యాడ్స్, స్టిక్కీ ప్యాడ్స్, తెలుగులో గమ్మటలు అంటాం. అలాగే పండు వచ్చినప్పుడు పండిగ లింగాకర్షణ బుట్టలు, ఫ్రూట్ ఫ్లై ట్రాపర్స్, వీటి గురించి మనం వినే ఉంటాం. ఈరోజు నేను చెప్పాల్సింది, మీరు ఈ గమ్ అట్టలు చూడండి. వర్షాకాలంలో మనం గమ్ అట్టల్ని పెట్టుకుంటాం. అలా వర్షం పడినప్పుడు కానీ, లేదా మనకు ఎండాకాలంలో ఆ గమ్మట్లు పెట్టినప్పుడు ఎండ విపరీతమైనటువంటి నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ పైన ఉన్నటువంటి ఎండలకైతే ఆ గమ్ అనేది ఆరిపోతుంటుంది. అలాగే వర్షాకాలం వచ్చినట్లయితే మనకు వర్షాకాలంలో ఆ వాటర్ వర్షం పడ్డప్పుడు వాటి యొక్క ఆ స్టికీనెస్, ఆ యొక్క గమ్ము తత్వము, అతుక్కునే తత్వం తగ్గిపోతుంటుంది. మరి మనకు ఒక్కొక్క గమ్ స్టికీ ప్యాడ్ని కొనాలనుకున్నట్లయితే మనకు పది పదిహేను రూపాయల వరకు దొరుకుతుంటుంది. అది ఎఫ్పిలో అయితే మీకు సెవెన్ రూపీస్ ఎయిట్ రూపీస్లో కూడా దొరికి ఉండొచ్చు. కానీ ఇది ఒక ఎకరానికి ఎన్ని పెట్టుకోవాలి? మీరు ఒక ఎకరానికి పదిహేను నుంచి ఇరవై ఐదు వరకు పెట్టుకోండి స్టిక్కీ ప్యాడ్స్, తప్పేం లేదండి. ఎక్కువ పెట్టుకుంటే అది ఉధృతిని బట్టి ఉంటుందండి, పురుగు యొక్క ఉధృతిని బట్టి. ఉధృతి చాలా ఎక్కువగా ఉందనుకోండి, మీరు ఎక్కువ పెట్టుకోండి, పెట్టుకుంటే తప్పేం లేదు కదా.
మిత్ర పురుగులకు ఎలాంటి ప్రాబ్లం ఉండదండి, మనకు శత్రు పురుగుల నుంచే దాడి ఉంటుందండి. కాబట్టి మనం ఈ స్టికీ ప్యాడ్స్ పెట్టుకోవడం మంచిదే. కానీ అందరూ కూడా స్టికీ ప్యాడ్స్ పెట్టుకునేటువంటి, అంటే కొద్దిమంది చిన్న చిన్న సన్నకారు రైతులు ఉంటారు, వాళ్ళకి అది సౌలభ్యంలో ఉండకపోవచ్చు, వాళ్ళ ప్రాంతంలో దొరికి ఉండకపోవచ్చు. అలాగే ఒకవేళ కనుక పెద్ద రైతులైతే కనుక యాభై అరవై ఎకరాలు ఉన్న వాళ్ళు కానీ ఇంకా లేదా వాళ్ళు ఈ స్టికీ ప్యాడ్స్ని ఒకవేళ పెట్టుకోలేము, దొరకడం లేదు అనుకున్న వాళ్లకు ప్రత్యామ్నాయంగా నేను చెప్పేటువంటి ఒక చిన్న మీకు ఒక చిటుకా ఏంటంటే, ఇలాంటి ఒక పదిహేను లీటర్ల డబ్బాని తీసుకోండి. ఇది పదిహేను లీటర్ల డబ్బా అండి. ఇది ఒక ఆయిల్ డబ్బా. మీకు మీ హోటల్స్లలో ఎక్కడైతే టిఫిన్ సెంటర్లు కానీ హోటల్స్ కానీ ఉంటాయో వాళ్ళ దగ్గర ఇది చాలా ఉంటాయండి. మీరు మీరు వాళ్లకు పది రూపాయలు అంత ఇలా ఇస్తే కనుక మీకు ఇది వచ్చేస్తుంది. దీనివల్ల లాభాలు ఏంటో చెప్తానండి. ఇలాంటి డబ్బాలని మీరు ఒక ఎకరానికి పది పదిహేను పెట్టుకోండి, తప్పేం లేదు. దీన్ని మీరు ఏం చేస్తారంటే ఒక ఐదు డబ్బాలను పసుపచ్చ రంగు, ఒక ఐదు డబ్బాలను తెలుపు రంగు, ఒక ఐదు డబ్బాలను బ్లూ రంగు, అలా ఐదు రంగు ఐదు రకాలు ఐదు రంగు ఆ మూడు రంగులు పోసుకోండి. ఐదు డబ్బాలు, ఒక్కొక్క డబ్బాకి తెలుపు, పసుపచ్చ, నీలము ఈ రంగు పూసేసి తర్వాత మీరేం చేయాలంటే మొత్తం మొత్తం పూసేసేయండి. ఇలా బ్యాక్ సైడ్ కూడా మీరు ఇలా బోర్లేస్తారు పొలంలో ఐదు ఐదు ఫీట్ల హైట్లో ఇలా పెట్టేసేయండి. ఏదైనా మధ్యలో ఇక్కడ ఒక కట్టె లాంటివి పెట్టేసి, లేదా ఈ ఆల్రెడీ హోల్ ఉంది ఇలా పెట్టేసినా కానీ ఇలా మీరు పెట్టేసేయండి. మీరు చూడండి ఒకసారి, నాలుగు వైపులు నాలుగు వైపులుతో పాటు పైన కూడా మీరు ఏం చేస్తారు, దీనికి ఆముదం నూనె పుయ్యండి. చాలా జిగురుగా ఉంటుంది ఆముదం నూనె. ఎక్కడ అక్కడి నుంచి పురుగు ఇలా వస్తుంది అనుకోండి, ఇలా లాగేసుకుంటుంటుందండి. మన చెయ్యికి అలా ఉండదు కానీ పురుగుకి మాత్రం దాని చిన్న ప్రాణే కదా, అలా ఏ రెక్కలు ఇలా వచ్చేసి అతుక్కుంటుంది అనమాట. ఆముదం నూనె దొరకని పక్షంలో హార్డ్వేర్ షాపులో మీకు గ్రీస్ ఉంటుందండి, గ్రీస్ లూబ్రికెంట్ అంటారు, గ్రీస్, అది తెచ్చుకొని పెట్టుకోండి, ఓకేనా? సో ఆముదం నూనె కానీ లేదా గ్రీస్ కానీ ఈ డబ్బాలకు నాలుగు వైపులా పూయడమే కాకుండా ఈ పై భాగంలో కూడా మీరు గ్రీస్ని కానీ ఆముదం నూనె కానీ పూసేసి మీరు పొలంలో ఐదు ఫీట్ల హైట్ మీద పెట్టుకోండి సార్. ఎందుకంటే పురుగు ఐదు ఫీట్ల కంటే ఎక్కువ ఎగరదని మనకు రైతు సదస్సులో చాలా వరకు చెప్పి ఉన్నారు. అప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే మీ యొక్క పురుగు ఖర్చులో, పురుగు మందుల మీద పెట్టే ఖర్చులో ఇరవై ఐదు శాతం వరకు మీకు తగ్గే అవకాశాలు ఉన్నాయి.
చూడండి, ఈ ఒక్క డబ్బాని మీరు మీరు కనుక తెచ్చుకున్నట్లయితే ఇది మీకు కనీసం లేకున్నా ఒక ఐదు సంవత్సరాల వరకు ఉంటుందండి. మీరు దీనికి రంగేస్తారు కదా, మీరు దీనికి రంగేసినప్పుడు తుప్పు పట్టే అవకాశాలే ఉండవు. దీనికి నీలం రంగు ఒక ఐదు, పసుపు రంగు ఒక ఐదు, తెలుపు రంగు ఒక ఐదు రంగు వేసుకొని ఆరిపోయిన తర్వాత వాటికి నూనెను పూసి కానీ లేదా గ్రీస్ పూసి కానీ మీరు పొలంలో ఒక ఎకరానికి పదిహేను చొప్పున పెట్టుకుంటే మీకు కనీసం ఇరవై ఐదు శాతం పురుగు మందును తగ్గించుకోగలుగుతున్న, పురుగు మందు మీద ఖర్చు తగ్గించుకోగలుగుతున్నారంటే మీరు ఎంతో సేవ్ చేస్తున్నట్టండి. మార్కెట్ మీ చేతుల్లో లేదు, కనీసమైన ఇలాంటి చిట్కాలు మీ చేతిలో ఉన్నాయి కాబట్టి ఇదందరూ కూడా మీరు సద్వినియోగపరచుకుంటారని నా మనవి. ఇట్లు ఇంగువా ప్రశాంత్ గుప్తా. నేను ఇంగువా సప్లై చేసేటువంటి ఒక లెక్చరర్ అండి. నేను లెక్చరరు అండ్ ఇంగువాను కూడా సప్లై చేస్తున్నాను. కరోనా సమయంలో సంక్షోభంలో ఉన్నప్పుడు నేను ఇంగువాను మార్కెట్లో బయట మంచి మార్కెట్లో మంచి పొడి ఇంగువ కొనుక్కొచ్చి మార్కెట్లో రైతులకు సప్లై చేస్తుంటుంటాను. సో ఆ తరుణోపాయంలో నేను వ్యవసాయం మీద మక్కువతోటి రకరకాలుగా నేర్చుకొని వాటిని వేసుకొని అని నేను ఒక కోచ్ అండి, నేను ఒక ఛాంపియన్ని కాదు, నేను కేవలం కోచ్ని. మీరందరూ కూడా వ్యవసాయదారులందరూ కూడా పొలంలో రియల్గా మీరు వెళ్ళి మీరు పని చేసిన వాళ్ళు మీరంతా ఛాంపియన్లు, మీరంతా ఒక సచిన్ టెండూల్కర్ లాంటి వాళ్ళు అయితే సచిన్ టెండూల్కర్కి ఒక చిన్న చిన్న సూచనలు ఇచ్చేటువంటి ఒక కోచ్ని మాత్రమే. మీ అనుభవం ముందు నేను చాలా చిన్నవాడినే, నాకు తెలిసినటువంటి చిన్న చిన్న ఈ చిట్కాలను చెప్తూ ఉంటుంటాను. ఓకేనా? Thank you అండి, thank you.